అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నా చిన్నప్పటి నుంచి నేను ఎన్నో దళిత పోరాటాలు చూస్తున్నానండి. ఈ పోరాటాలన్నింటిలో కూడా వాళ్ళు ఎక్కడ కూడా న్యాయ విరుద్ధంగా పోరాటం చేయరు. వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం, వాళ్ళ సమానత్వం కోసం రాజీ లేని ఉద్యమం చేస్తారు. ఈ ఉద్యమ క్రమంలో ఎవరిని కూడా దుర్భాషలాడరు, టార్గెట్ చేయరు. అంటే మా నెల్లూరు జిల్లాలో దళిత సోదరులంతా కూడా మాతో బాగా అవినాభావ సంబంధాలు ఉంటాయి. గ్రామాలలోకి వెళ్తే ఇంకా వరుసలు పెట్టి పిలుచుకుంటాం, అన్న, తమ్ముడు, బావ ఇలా ఉంటాయి. అంటే అంత అవినాభావ సంబంధాలు. నాతో చదువుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని కులంతో పిలవడం అనేది కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే మాతో కలిసిపోయారు. ఇప్పుడు కూడా ఒరే అని పిలుచుకుంటాం, బాగా సరదాగా మాట్లాడుకుంటాం. అసలు ఈ కుల ప్రస్తావన అనేది నెల్లూరు జిల్లాలో ఎక్కడా కనపడదు. కాబట్టి నాకు ఈ ఇష్యూ పెద్దగా కనిపించకపోవచ్చు. మొత్తం మీద ఏంటంటే, నేను చరిత్రలో కొన్ని పోరాటాల గురించి తెలుసుకున్న తర్వాత, వాళ్ళ ప్రసంగాలు ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళ పోరాటంలో న్యాయం ఉంటుంది, మొత్తం మీద న్యాయం ఉంటుంది, ఖచ్చితంగా పోరాడతారు, విజయం సాధిస్తారు. అయితే jada sravan Kumar గారు, ఈయన మీద ఒక 2 వీడియోస్ కూడా నేను చేస్తున్నాను. 2024 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారిని కలిసి నియోజకవర్గానికి ఒక 5 కోట్ల రూపాయలు, తర్వాత వచ్చి ఒక 5 సీట్లు ఇవి కానీ ఇస్తే నేను మీతో పొత్తు పెట్టుకుంటాను, రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొద్దాం కూటమిని అని ఆయన అడిగాడంట. అడగటంతో చంద్రబాబు నాయుడు గారు రిజెక్ట్ చేశారంట, ఇది కుదరని పని అని. ఆ తర్వాత నుంచి ఆయన చంద్రబాబు నాయుడు గారి మీదే యుద్ధం ప్రకటించారు, తెలుగుదేశం పార్టీ మీదే యుద్ధం ప్రకటించాడు. అంటే దాదాపుగా 750 కోట్ల రూపాయల డబ్బుకి నీ యొక్క చదువుని, నీ సంస్కారాలని, నీ కులాన్ని, నీ పోరాటాన్ని ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టదలుచుకున్నాం. అంటే jada sravan Kumar గారి వ్యక్తిత్వం ఎంత గొప్పదో, ఆయన్ని ఏ విధంగా మనం చూడాలో మీ విచక్షణకే నేను వదిలేస్తున్నాను. ప్రతివాడికి ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిందండి, వెనక అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవటం, కులం కార్డు వాడటం, అవతల వాళ్ళని నానా బూతులు తిరగటం, ఇదేదో పెద్ద ఫ్యాషన్గా కనిపిస్తుంది రాను రాను. అంటే ఎవరు ఏం చేయలేరు, అంబేద్కర్ ఫోటో ఉన్నాడు, తర్వాత వచ్చి కులం ఉంది, ఏమైనా మాట్లాడేసేయచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి వీళ్ళందరూ కూడా, jada sravan Kumar గారు లాంటి వాళ్ళు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మిమ్మల్ని ఎందుకు ఒక మాట అనడానికి ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నామంటే, ఆ కులం పట్ల మాకుండేటటువంటి గౌరవం, అంబేద్కర్ పట్ల మాకుండేటటువంటి గౌరవం, ఆ గౌరవాన్ని అలుసుగా తీసుకొని ఆయన ఏం మాట్లాడుతున్నాడు? మొన్న చెప్పుతో కొడతాడంట ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, నారా లోకేష్ గారిని. ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే నోటికి అసలుకి ఏం ఉండవు, అంటే సెన్సారే ఉండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఇవన్నీ పక్కన పెడితే ఒకసారి అన్నాడంటే పొరపాటు, రెండోసారి అన్నాడంటే ఏదో కొంచెం ఆవేశంతో అన్నాడంటే, మూడోసారి కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, పొరపాటుగా జగన్మోహన్ రెడ్డి గాని అధికారంలోకి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ పారిపోవాలంట, తెలుగుదేశం పార్టీ జెండా ఎత్తాలంటే భయపడాలంట, చివరాఖరికి పసుపు చొక్కా వేసుకోవాలంటే కూడా ఉచ్చ పోసుకోవాలంట, కూరలో పసుపు వేసుకోవడానికి కూడా ఆలోచించుకోవాలంట. అంటే ఆయన చంద్రబాబు నాయుడు గారికి బేరం పెట్టుకున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బేరం పెట్టుకున్నాడో ఆయన ఉద్యమాన్ని, ఆయన కులాన్ని, ఆయన చదువుని, ఆయన సంస్కారాన్ని, మహనీయుడు దైవ సమానులు అంబేద్కర్ గారిని ఈరోజు నేను jada sravan Kumar గారిని అడుగుతున్నాను. ఇంత నీచానికి దిగజారి వాడెవడో అవినీతి సొమ్ము ముష్టి పడేస్తుంటే ఎందుకు సార్ అమ్ముడు పోతారు? నాకు తెలియక అడుగుతాను. నిజంగానే మీరు పోరాటం చేయదలుచుకుంటే ప్రజల్లోకి వచ్చి ప్రజల పక్షాన పోరాటం చేయండి. లేదు మీ సామాజిక వర్గానికి సంబంధించి పోరాటం చేయదలుచుకుంటే మీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులతో కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ తరపున మీరు పోరాటం చేయండి. మీరు అందులోనూ అడ్వకేటు, న్యాయపరంగా కూడా మీకు అనేక అవకాశాలు ఉంటాయి. మీకు తెలుసు చట్టంలో ఏదన్నా లొసుగులు ఉంటే ఏ విధంగా వాటి మీద కేసులు వేయాలి, ఎలా న్యాయం సాధించాలి అనేది. ఇవన్నీ పక్కన పెట్టి ఎవడో 7వ తరగతి చదువుకున్నాడు, రోడ్డు సైడ్ ఉండే పనికి మాలిన ఎదవలు మాట్లాడే మాటలు, రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ, అంటే మీరు అంబేద్కర్ బొమ్మను పెట్టుకున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను, అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఒక పార్టీ ఓడిపోతే ఆ పార్టీ అంతు చూడాలా అన్న ఉద్దేశంతో ఎక్కడ లేదండి. ప్రతిపక్షానికి కూడా కొన్ని హక్కులు ఇచ్చాడు. మీరు కోరుకున్నట్టుగా మీరేదో పొరపాటుగా అంటున్నారు. అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి రాడు అనే సంగతి మీకు కూడా తెలుసు. కాకపోతే ఇక్కడ రెచ్చగొట్టడం అవతల వాళ్ళని, అవతల వాళ్ళు ఏదైనా రెచ్చిపోయి నీ మీద కేసు పెట్టి అరెస్ట్ చేస్తే నువ్వు ఒక గొప్ప లీడర్గా ఎదగాలి, నీ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టాలి అని. కానీ అంత పిచ్చోళ్ళు లేరండి జనాలు, ప్రతి ఒక్కటి గమనిస్తారు.
మీరు ఇలాంటి ట్రాప్ పాలిటిక్స్ చేస్తే మీ ట్రాప్లో పడరండి. మీరేదో నాలుగు బుడ్డా పడితే మైకులు ముందు పెట్టుకొని ఏదో చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద రెచ్చిపోయినంత మాత్రాన మీరు 2024 ఎన్నికల్లో ఎంతకి అమ్ముడు పోవడానికి ప్రయత్నించారు అనేది ఈరోజు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మీ నిజాయితీ ఏంటి, నీ నిబద్ధత ఏంటి అన్నీ తెలుసు ఈరోజు ప్రజలకి. కాబట్టి ఏంటంటే ఇలాంటి కారు కూతలు, మిమ్మల్ని నిజంగా ఇలాంటి మాట అనకూడదు. మీ పట్ల మాకు చాలా గౌరవం ఉంది. ఒక పెద్ద మనిషిగా ఇలాంటి కారు కూతలు మానుకొని సభ్యతగా పోరాటం చేస్తే మాలాంటి వాళ్ళు కూడా మిమ్మల్ని గౌరవిస్తారు, మీ పోరాటానికి మద్దతు ఇస్తారు. అంతేగాని ఈ రాష్ట్రంలో ఏదో కులాల మధ్య చిచ్చు పెట్టాలి అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి స్క్రిప్ట్. అల్లకల్లోలం సృష్టించాలి, రేపొద్దున రాష్ట్రం తగలపడిపోవాలి, ఇలాంటి పనికి మాలిన రాజకీయాలు దయచేసి చేయకండి. ఇది మీకు మంచి పద్ధతి కాదు. మరీ మరీ రిక్వెస్ట్ చేసుకొని చెప్పుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.